2025లో కుంభరాశి వారికి ఒకే ఒక గండం, లేదంటే చక్రం తిప్పడం ఖాయం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి 2025లో నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నం నందు ఆటంకాలు ఎదురగును. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో సమస్యలు, రాజకీయ ఒత్తిళ్లు ఎదురగును. కుంభరాశి విద్యార్థులకి కష్టపడాల్సిన సమయం, మధ్యస్థ సమయం. స్త్రీలకి ఈ సంవత్సరం ఒత్తిళ్లు అధికంగా ఉండును. ఆవేశపూరిత నిర్ణయాలకి, గొడవలకి దూరంగా ఉండాలి అని సూచన. స్త్రీలకి కుటుంబంలో కొన్ని సమస్యలు వేధించును. వ్యాపారులకి మధ్యస్థ సమయం, అప్పుల బాధలు, సమస్యలు ఇబ్బంది పెట్టును. రావాల్సిన ధనం సమయానికి రాలేనటువంటి స్థితి ఏర్పడును. గ్రహస్థితులు ఎలా ఉన్నప్పటికీ కుంభరాశి వారు ఈ సంవత్సరంలో ధైర్యంతో ముందుకు వెళ్లి అనుకున్న పనుల్ని పూర్తి చేసెదరు. అప్పు చేయవద్దు, అప్పు ఇవ్వవద్దు అనే సూచన. శత్రుపీడ కొంత ఇబ్బంది కలిగించును. కుంభరాశి రాజకీయ నాయకులకి చెడు సమయం, రైతాంగానికి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. మొత్తం మీద కుంభరాశి వారికి ఈ సంవత్సరం వృత్తి ఉద్యోగ పరంగా కొంత కఠినమైనటువంటి సంవత్సరం.